Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై తొమ్మిదవ భాగం. నేత్ర అని వినిపించిన అరవింద్ గొంతుకు అటు నేత్ర ఇటు లలిత ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఇతనేంటిక్కడ అనుకుంటూనే తనకు ఎదురెళ్ళి, అరవింద్ నువ్వే టైంలో గుడికొచ్చావేంటి అంటుంటే కోపంగా, నా సంగతి పక్కన పెట్టు, ఎవరినడిగి నువ్వు ఇంటి నుండి బయటకొచ్చావు? నేనొచ్చింది గుడికే కదా, దీనికి ఎవరిని అడగాలి? గుడికే కాదు, నువ్వు అడుగు బయట పెట్టాలన్నా నన్ను అడిగే పెట్టాలని నీకెన్నిసార్లు చెప్పాలి? ఎంత చెప్పినా అర్థం కాదా నీకు? అది కాదు అరవింద్, గుడికొచ్చినంత మాత్రాన ఏమవుతుంది? ఏమవుతుంది ఏమవ్వదు అనేది అనవసరం. నాకు చెప్పకుండా నువ్వు బయటికి రావడం నాకేమాత్రం నచ్చలేదు. ముందింటికి పద అంటూ తన రెక్క పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్ళిపోతుంటే వాళ్ళకి కొద్ది దూరంలో ఉన్న లలిత ఉన్నట్టుండి గొడవ పడుతున్నారేంటి? ఛ, నేను ఇంకాస్త ముందుగా నేత్రని చూస్తే బాగుండేది, మళ్ళీ ఈ అమ్మాయి నాకెప్పుడు కనిపిస్తుందో ఏంటో అని అసహనంగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతే, అసలు నువ్వు ఆఫీస్లో ఉండాలి కదా, సడన్గా గుడికెలా వచ్చావు? ఆఫీస్ నుండి నీకోసం కాల్ చేస్తే గుడికెళ్ళావని రాధమ్మ చెప్పింది. అర్జెంట్ మీటింగ్ని పక్కన పడేసి నీకోసం రావాల్సొచ్చింది అని కోపంగా చెప్తుంటే, అంత అవసరం ఏముంది అరవింద్, నేనొచ్చింది ఎక్కడికో కాదు, మన ఇంటి పక్కనే ఉన్న గుడికి, అది కూడా కారులోనే. కారులో అయినా నడుచుకుంటూ అయినా, ఇంటి పక్కనైనా ఊరి చివరైనా. నువ్వు ఒంటరిగా వెళ్ళడం, అది కూడా నన్ను అడగకుండా వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు నేత్ర. నీకిదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకోసారి గడప దాటి బయటకొచ్చావంటే నిన్నేం చేస్తానో నాకే తెలియదు, గుర్తుపెట్టుకో. తను కూడా ఏమాత్రం తగ్గకుండా అంతే గట్టిగా, కానీ ఎందుకు? ఎందుకంటే నాకిష్టం లేదు, అదే ఎందుకని అడుగుతున్నాను. కొన్నిటికీ కారణాలుండవు నేత్ర, ఒకవేళ ఉన్నా నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అంటే నన్నెవరైనా ఏమైనా చేస్తారేమోనని భయంతో వెళ్ళొద్దంటున్నావా? అలాగే అనుకో. అనుకోవాలా? అంటే నా మీద నీకేమైనా అనుమానమా అనడం, అరవింద్ సడన్ బ్రేక్తో కారు ఆపడం ఒకేసారి జరిగింది. సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల ఆ అంటూ ముందుకు తూలి పడిపోయేది కాస్త అరవింద్ తన చెయ్యి అడ్డుపట్టుకుని దగ్గరికి లాక్కోవడంతో అతని మీద పడిపోయింది నేత్ర. చెప్పరవింద్, నా మీద నీకు అనుమానమా అని భయంగా అడుగుతుంటే ఆమెని గుండెలకు హత్తుకొని, ఇన్ని రోజుల నుండి చూస్తున్నావు, నేనేంటో నీకు తెలీదా? నీ మీద నాకెలాంటి అను అనుమానమేంటి? కాకపోతే ఈ ఫీల్డ్లో ఎంత సక్సెస్ ఉంటుందో అంతమంది శత్రువులు కూడా ఉంటారు. నేనంటే పడని వాళ్ళు మిమ్మల్ని ఏం చేస్తారో నని మీరెక్కడికి వెళ్ళినా ఎవరికో అప్పగించకుండా నేనే స్వయంగా వస్తాను, అంతకుమించి ఏమీ లేదు అని ఆప్యాయంగా చెప్తుంటే, నిజంగా అంతే కదా? నిజంగా అంతే. బయటికెళ్ళావని చెప్పగానే నువ్వెలా ఉన్నావో ఏంటోనని ఎంత భయమేసిందో తెలుసా? అందుకే మీటింగ్ కూడా పక్కన పెట్టి వచ్చేశాను.
సారీ అరవింద్, పక్కనే కదా అనుకున్నాను కానీ నువ్వింత టెన్షన్ పడతావనుకోలేదు. It's okay, ఈసారి ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలంటే చెప్పు, ఇద్దరం కలిసి సరదాగా వెళ్దాం అనడంతో అతని చేతిని పెదవులు కానించి నవ్వుతూ, ఈసారి నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను. సరే నువ్వెళ్ళు, మీటింగ్ మధ్యలోనే ఆపేసొచ్చాను, నేను వెళ్ళాలి అనడంతో సరేనంటూ నేత్ర వెళ్ళిపోతే వెళ్తున్న తన వైపే చూస్తూ, నువ్వెప్పుడూ నా పంజరంలో బందీవే నేత్ర, పరాయి మగాడితో మాట్లాడడం కాదు కదా, చూసినా ఒప్పుకోను అని కన్నింగా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు అరవింద్. అరవింద్ ఏదో ఫైల్ మర్చిపోవడంతో ఈ ఫైల్ ఇక్కడుందేంటి అనుకుంటూ దాన్ని ఆఫీస్ రూమ్లో పెట్టడానికి వెళ్ళింది నేత్ర. తనకి పెళ్ళైనప్పటి నుండి ఆ రూమ్కి వచ్చింది ఒకే ఒకసారి. అప్పుడు కూడా అరవింద్ హార్ష్ బిహేవియర్ వల్ల అసలు ఆ రూమ్ని ఇంతవరకు సరిగ్గా చూసిందే లేదు. ఈరోజు ఫైల్ పెట్టడానికి వెళ్ళి ఆ రూమ్ అంతా క్షుణ్ణంగా పరిశీలిస్తుంటే అక్కడ మొత్తం వివిధ రకాల డ్రెస్సులు డిజైన్ చేసి ఉండడం, కొన్ని డ్రెస్సులు పేపర్ మీద స్కెచ్ వేసి ఉండడం చూసి తెలియకుండానే మనసంతా సంతోషంతో ఉరకలు వేసింది. ఆ డ్రెస్లన్నింటినీ చేత్తో చూస్తూ వాటి మెటీరియల్ డిజైన్ చేసిన తీరు, దానికైన ఖర్చు అంతా ఎస్టిమేట్ వేసుకుంటూ, ఎంతైనా అరవింద్ టాప్ ఫ్యాషన్ డిజైనర్ కదా, డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగా సెలెక్ట్ చేశాడు. కానీ వీటికి ఇంకొంచెం చేంజ్ చేస్తే ఫ్యాషన్గానే కాకుండా ట్రెడిషనల్గా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేస్తే, అవును వీటిని కొంచెం చేంజ్ చేసి అరవింద్కి చూపిస్తే నేనెంతవరకు చేయగలనన్నది అతనిలో ఒక థాట్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనుకుని సిజర్ తీసుకుంది. కాస్త బయట నుండి కార్ సౌండ్ వినిపించడంతో, అమ్మో అరవింద్ వచ్చినట్టున్నాడు, నన్నీ రూమ్లో చూశాడంటే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అనుకుంటూ ఫాస్ట్గా డోర్ క్లోజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నాలుగు రోజులు నాలుగు క్షణాల్లో గడిచిపోయి మోహన్ రావు అమెరికా వెళ్లే రోజు కూడా రాని వచ్చింది. ఆయనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ప్రభాకర్, శైలజతో సహా అందరూ వచ్చారు. డాడీ, మీరిక్కడే ఉండి చేయాల్సింది, మీరు వెళ్తుంటే నాకు ఏడుపు వస్తుంది అంటూ బెంగగా ఆయన గుండెల్లో చేరిన అన్వితని దగ్గరికి తీసుకుని, ఎందుకమ్మా బెంగ, ఇన్ని రోజులు నేను మీ అన్నయ్య నీకు తోడుగా ఉన్నాం, ఇప్పుడు మీ అన్నయ్య వదిన ఉంటారు. కానీ మావయ్య మీరు వెళ్తుంటే నాకు ఏదోలా ఉంది. మరి చిన్నపిల్ల అన్విత సంగతి చెప్పాలా? తనని చూసుకోవడానికి నువ్వున్నావు కదమ్మా అని జాగ్రత్తగా ఉండు. నా ఇద్దరు పిల్లల్ని నీకు అప్పగించి వెళ్తున్నాను, వాళ్ళిద్దరి బాధ్యత ఇక నీదే. వాడి కోపంలో ఏమైనా అన్నా పట్టించుకోకు, కానీ నీకు నచ్చినట్టుగా మార్చుకోవడానికి ప్రయత్నించు అని ప్రేమగా నేత్ర తల నిమిరి, ప్రభా అత్తింటికి పంపించాను, నా బాధ్యత తీరిపోయిందనుకోకుండా నీ కూతురితో పాటు నీ అల్లుణ్ణి నా కూతుర్ని కూడా అప్పుడప్పుడు వెళ్ళి పలకరిస్తూ ఉండు.
అది నువ్వు చెప్పాలా మోహన్? అవునన్నయ్య, వీళ్ళ గురించి మీరేం దిగులు పడకండి, మేమున్నాం కదా అంది శైలజ కూడా. అవును మామయ్య, నేను కూడా అప్పుడప్పుడు బాడీగార్డ్లో వెళ్ళి మా అక్కకి, అన్వితకి, మా బావకి సెక్యూరిటీ చేసేస్తాను. మీరు హ్యాపీగా అమెరికాలో మీ పని చూసుకోండి అంటుంటే నవ్వి అరవింద్ కోసం చూసిన మోహన్ రావుకి ఎక్కడో దూరంగా నిలబడి ఉన్న కనపడ్డంతో అతని దగ్గరికి వెళ్ళాడు. అరవింద్, నేనింకా బయలుదేరుతాను. మళ్ళీ ఎప్పుడొస్తారు? రావాలంటావా? అదేంటి డాడీ అలా అంటారు? ఇక్కడికొచ్చి నేను చేసేదేముంది? మిమ్మల్ని చూసుకోవడానికి నీ భార్య ఉంది. ఇక నా అవసరం నీకు ఉండకపోవచ్చు. అవసరం తీరిపోయింది కదా అని నువ్వు నాకు తండ్రి కాకుండా పోవు కదా డాడీ. నా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాలే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, భార్య అంటే బానిస కాదు. తనని పంజరంలో బంధించాలనుకుంటే అదెప్పుడూ ఎగిరిపోవడానికే ప్రయత్నిస్తుంది. భార్యని ప్రేమతో దగ్గరికి తీసుకోవాలి, మాటలతో మనకి నచ్చినట్టుగా మార్చుకోవాలి. అంతేకాని భయపెట్టి బాధపెట్టి కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తే నీకు దూరమయ్యే అవకాశమే ఎక్కువ. అలా జరగనివ్వను డాడ్. జరగకూడదనే నా కోరిక కూడా. నేత్ర చాలా మంచమ్మాయి. ఇష్టంతో ఫ్యాషన్ డిజైనింగ్ చేసిందేమో కానీ తన మనసులో మన సంప్రదాయం పట్ల చాలా గౌరవం ఉంది. అందుకే నువ్వు చెప్పకపోయినా నీకు నచ్చినట్టుగా తన కట్టు బొట్టుని దిద్దుకుంది. తనని నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను డాడీ. అలాంటి అమ్మాయిని దూరం చేసుకోకు అరవింద్. ఇష్టపడి చేసుకున్నావు, తనని కష్టపెట్టి ఆ ఇష్టాన్ని అయిష్టంగా మార్చుకోకు. అర్థం లేని అనుమానాలు అపోహలతో తనని బాధపెట్టి సంతోషపడాలని ఎప్పుడూ అనుకోకు. నీకంటికి నేను భార్యని చిత్రహింసలు పెట్టేవాడిలా కనిపిస్తున్నానా డాడ్? నవ్వుతూ ఆ మాట నిజమో అబద్ధమో నీ మనస్సాక్షిని అడుగు. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. జాగ్రత్త అని ప్రేమగా కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టి ఫ్లైట్ అనౌన్స్ వినిపించడంతో అందరికీ చెయ్యూపి లోపలికి వెళ్ళిపోయాడు మోహన్ రావు.